నమస్తే, welcome to Mahi media. యుద్ధం అంటే ఆయుధాలు, అణ్వాయుధాలు, పేలే తుపాకీ మోతలతో పరుగు తీసే యుద్ధ బలగాలు. అది నిన్నటి వరకు. ఇప్పుడు ట్రెండ్ మారింది. పూర్తి టెక్నాలజీ సంతరించుకున్న మానవ రహిత యుద్ధాన్ని ఎప్పుడైనా చూసారా? ఇది కథ కాదు, జరగబోయే మానవ వినాశనానికి సరికొత్త మార్గం. అదేంటో తెలుసుకోవాలంటే let's watch the story. ఇప్పటి వరకు ప్రభుత్వ వెబ్సైట్లను హ్యాక్ చేయడం, సాంకేతికతతో బ్యాంకులను లూటీ చేయడం లాంటి అనేక సైబర్ నేరాలను చూశాం. ఇది అంతకు మించి ప్రపంచమంతా ముక్కున వేలు వేసుకునే విషయం, అగ్రరాజ్యాలను సైతం అయోమయంలో పడేసే అంశం. జరిగిన విధ్వంసం వెనుక నమ్మలేని నిజాలు, వెన్నులో వణుకు పుట్టించే సన్నివేశాలు. కారణం ఏదైనా కావచ్చు, మానవ మనుగడ ఇక ప్రశ్నార్థకం అవ్వనుందా? ఐక్యరాజ్య సమితి వేదికగా అణ్వాయుధాల వాడకంపై ఒప్పందాలు కుదుర్చుకున్న దేశాలను షేక్ చేస్తున్న లెబనాన్, ఇజ్రాయెల్ యుద్ధపోరుతో వచ్చిన తిప్పలు ఇవన్నీ. యుద్ధం అంటే మామూలు యుద్ధం కాదు, ఇది ఓ సరికొత్త యుద్ధం, మానవరహిత విధ్వంసకర యుద్ధం, పూర్తి సాంకేతికతతో సాగుతున్న నయా యుద్ధం. భవిష్యత్తు మానవ వినాశనానికి ఇజ్రాయెల్ తెరలేపిన టెక్నాలజీ యుద్ధం. ఒక దేశంపై మరో దేశం యుద్ధం చేయాలంటే యుద్ధ విమానాలు, వార్షిప్లు, ఆర్మీ బలగాలు ఇక అవసరం లేదు. శత్రు దేశం వినియోగించే టెక్నాలజీ ఏంటో తెలిస్తే చాలు. తాజాగా ఇజ్రాయెల్ కూడా అదే చేసింది. లెబనాన్లో జంట దాడులకు పాల్పడింది. ఇది వింటేనే గుండె దడ పెరిగిపోతుంది కదూ. ఏ పరికరంలో ఏ బాంబు ఉంటుందోనన్న అనుమానం. ఇదంతా అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీ మహిమ. ఏ ప్రమాదం ఎలా ముంచుకు వస్తుందో అంచనా వేయలేని పరిస్థితి. తాజాగా ఇజ్రాయెల్ అవలంబిస్తున్న యుద్ధ వ్యూహాలను, చర్యలను పసిగట్టిన లెబనాన్ దేశం తమ అంతర్గత గూఢచార వ్యవస్థను కట్టుదిట్టం చేసుకోవడానికి యుద్ధ బలగాల భద్రత కోసం బేజర్ల ద్వారా మెసేజ్లను, వాకీటాక్ల ద్వారా వాయిస్ కమాండ్స్ ను పంచుకోవడానికి ఉపయోగించేది. ఇది తెలుసుకున్న ఇజ్రాయెల్ దేశ భద్రత ఏజెన్సీ షిన్బెట్ గూఢచారి సంస్థ మోసాద్తో కలిసి లెబనాన్ వాడే బేజర్లు, వాకీటాకీలలో సరికొత్త సాఫ్ట్వేర్ల సహాయంతో మూలకాలను వినియోగించి వాటిని మారణ ఆయుధాలుగా తయారు చేసింది. ఒక నాణానికి బొమ్మ బొరుసు ఎలా ఉంటాయో అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీ వల్ల కలిగే అనర్థాలు కూడా అనేకమున్నాయి. టెక్నాలజీ సరైన విధంగా వాడకపోతే ఇక ముందు జరగబోయేది మానవ వినాశనమే. భవిష్యత్తులో ప్రపంచ దేశాలు యుద్ధం చేయాల్సి వస్తే వారికి అణ్వాయుధాలు అవసరం లేదు, భద్రత బలగాలు అవసరం లేదు. శత్రు దేశం టెక్నాలజీలో వినియోగించే పరికరాలు ఏంటో తెలిస్తే చాలు. డిజిటల్ యుద్ధాలు చేయడం పెద్ద విషయం కాదని ఇజ్రాయెల్ దేశం అవలంబించిన చర్యలతో ఇప్పటికే నిరూపితమైంది. ప్రపంచ దేశాలు ఇదే బాట పడితే ఇక ముందు మానవుడు ఉపయోగించే ప్రతి పరికరం అతని ప్రాణాన్ని హరించే మారణాయుధమే అని గుర్తించాలి. అణు ఒప్పందాల నియంత్రణపై సంతకాలు చేయడం కాదు, అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీని వినియోగం పరిమితులపై ఆంక్షలు విధించే పరిస్థితులు దాపురించాయి. యుద్ధమా స్నేహమా అంటే దేశాల మధ్య సఖ్యత కుదరాలి, ప్రపంచీకరణ వైపు అడుగులు సాగాలి, మానవాళి సంరక్షణకు శక్తివంతమైన ఒప్పందాలు జరగాలి. కాదు యుద్ధమే శరణము అంటే జరగబోయేది మానవ వినాశనమే అని ప్రపంచ దేశాలు గ్రహించాలి. ప్రపంచ శాంతి కోసం కృషి చేయాలి.